గుంటూరు నగరంలో త్రాగునీటి సరఫరా అంతరాయానికి అధికారులు మరియు సిబ్బంది నిర్లక్ష్యమే కారణమన్న ఎమ్మెల్యే గల్లా మాధవి. మున్సిపల్ సాధారణ సమావేశానికి ఎమ్మెల్యే హాజరయ్యి పలు ప్రజా సమస్యలను సభా సాక్షిగా లేవనెత్తి అధికారుల తీరును ఎండగట్టారు. గుంటూరు నగరంలో త్రాగునీరు సరఫరాలో అంతరాయానికి అధికారులు మరియు సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని ఎమ్మెల్యే గల్లా మాధవి ఆరోపించారు. నగర శివారు ప్రాంతాలే కాకుండా నడిబొడ్డున ఉన్న ప్రాంతాల్లో త్రాగునీటి సమస్య ఉన్నదన్నది వాస్తవమని, గత ఇరవై రోజుల క్రితం మా కార్యాలయానికి ప్రజలు వచ్చి తరచూ త్రాగునీటి సమస్యపైనే ఫిర్యాదు చేశారన్నారు. ఈ సమస్యకు సమాధానం అడిగితే మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ను సాకుగా చూపిస్తున్నారు. హెచ్ఎల్ఆర్ నుండి మా నియోజకవర్గానికి నీటి సరఫరా జరుగుతుంది, ఏ ఏ ప్రాంతాలకు ఎంత మేర నీటి సరఫరా చేస్తున్నారో అనే సమాచారం ఉందా అని అధికారులను ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఈ నీటి సరఫరా అంతరాయానికి ప్రధాన కారణం ఏఏ ఫిట్టర్లు మరియు సిబ్బంది అవకతవకలకు పాల్పడి అనధికార కనెక్షన్లు ఇవ్వటం, లీకేజీలు జరుగుతున్నా పట్టించుకోకపోవడం వలనే ఈ సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయని, కొన్ని ప్రాంతాలకు పక్షపాతంగా మంచినీటి సరఫరా చేయటం లేదని ఆరోపణలు వస్తున్నాయి. హెచ్ఎల్ఆర్ నుండి ఇరవై రెండు ఎమ్మెల్డీ మాత్రమే నీటి సరఫరా వస్తుంటే ముప్పై ఎమ్మెల్డీ వస్తున్నదని అధికారులు తమని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏ ప్రాంతానికి ఎంత నీళ్లు కేటాయిస్తున్నారన్న దాని మీద నీటి లెక్కలు జరపాలని ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు.
Bharathavanitha T V.